ఓం శ్రీ సాయిరామ్. సర్వదేవతాతీత స్వరూపులు భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి పాదపద్మములకు నమస్కరిస్తూ భక్తులందరికీ సాయిరామ్. ఈరోజు తపోవనంలో 10వ అధ్యాయం కాలాతీతాయ నమః అని స్వామి అష్టోత్తర శతనామాల్లో ఒక నామం. ఈరోజు చదివే ఘట్టాలు రెండూ కూడా కాలాన్ని గురించి. బాబా కాలాన్ని కుదించిన ఘట్టము. కాలాన్ని తగ్గించగలరు, కాలాన్ని పెంచగలరు. ఆ సన్నివేశాలు ఏమిటో చదువుకుంటాం. ప్రశాంతి నిలయంలో వెనుకటి రోజులలో స్వామి బాగా చిన్న వయసులో ఉండగా సాకమ్మ అనే ఒక భక్తురాలు ఉండేది. ఈవిడ కాఫీ తోటల యజమాని, కర్ణాటక. ఆమె ఒకసారి సత్యసాయి బాబా వారితో ఒక సందేహాన్ని వెలిబుచ్చింది. ఏమనంటే, స్వామి, కురుక్షేత్రంలో ఒక ప్రక్క కౌరవులు విశేషమైన సేనా బలంతో యుద్ధం చేయడానికి సిద్ధంగా ఉంటే ఆ సమయంలో కృష్ణుడు అర్జునుడికి 700 శ్లోకాలు చెప్పడం ఎలా సాధ్యమైంది? మనం 700 శ్లోకాలు చదవటానికి ఒక 3 గంటల టైం పడుతుంది. మరి కృష్ణుడు ఆ విధంగా చెబుతుంటే అర్జునుడు వింటుంటే శత్రువులు ఎలా ఊరుకున్నారు అని ఆమెకు సందేహం వచ్చి అడిగింది. స్వామి వెంటనే సమాధానం చెప్పలేదు. ఆ రోజు సాయంత్రం స్వామి భక్తుల్ని తీసుకుని చిత్రావతి ఇసుకలో విహరించడానికి వచ్చారు. రోజు వెళ్ళేవారు దరిదాపుగా. భక్తులంతా స్వామి చుట్టూ చేరారు. వారిలో సాకమ్మ కూడా ఉంది. స్వామి తన దివ్యహస్తాన్ని ఇసుకలోకి పోనిచ్చారు. అందరూ ఆసక్తిగా చూస్తున్నారు. ఆ ఇసుకలో నుంచి ఒక అడుగు పొడవు, అర అడుగు వెడల్పు గల ఒక తెల్లని దంతం బొమ్మను మెల్లగా బయటకు తీశారు స్వామి. అర్జునునికి శ్రీకృష్ణుడు రథంపై ఆసీనుడై గీతోపదేశం చేస్తున్న బొమ్మ అది. ఆ ఇసుకలో నుంచి తీసినటువంటి బొమ్మ దంతం బొమ్మ. ఆ దంతం బొమ్మ ప్రతి అణువు ఎంతో పనితనం ఉట్టిపడేలా చక్కని నగిషీతో చెక్కబడి సుందర శిల్పంలా ఉంది. ఆ బొమ్మను ఆశ్చర్యంతో చూస్తున్న సాకమ్మతో స్వామి అడుగుతున్నారు, ఈ దంతం బొమ్మను మానవులు తయారు చేయాలంటే ఎన్ని రోజులు పడుతుంది? ఎంతమంది కళాకారులు అవసరమవుతారు? కానీ స్వామి సంకల్పించిన తక్షణమే ఎలా తయారైందో చూశావా? భగవంతుడు తలుచుకుంటే కాలాన్ని తన అధీనం చేసుకోగలడు. మానవులకు ఎన్నో నెలలు పట్టే సమయాన్ని ఒక్క క్షణంగా నేను కుదించి వేశాను. అదేవిధంగా దివ్య సంకల్పంతో కాలాన్ని పొడిగించడం కూడా సాధ్యమవుతుంది. ఆ రోజున యుద్ధరంగంలో నేను అర్జునుని మనస్సులో గీతోపదేశం చేయటానికి కావలసినంత సమయాన్ని సృష్టించాను.
మిగిలిన సేనావాహిని అంతా ఆ సమయాన్ని కేవలం కొన్ని క్షణాలుగా భావించేలా చేశాను. ఇక్కడ అర్జునుడికి ఒక సమయం అయింది, అక్కడ సైన్యానికి అందరికీ కూడా మరొక సమయాన్ని గడిపినట్లుగా సృష్టించగలిగాడు భగవంతుడు. సత్యసాయినాథునికి కాలము అధీనమై ఉంటుంది. మనం విష్ణు సహస్రనామాల్లో కూడా చెప్పుకున్నాం, సర్వము ఆయన అధీనంలో ఉంటాయి, పంచభూతాలు ఆయన అధీనంలో ఉంటాయి, కాలము కూడా ఆయన అధీనంలో ఉంటుంది. బాబా కాలాన్ని కుదించను గలడు, పొడిగించను గలడు. ఎన్నో సంవత్సరాల సమయాన్ని ఒక్క గంటగా కాలాన్ని కుదించిన సందర్భం కూడా జరిగింది. ఇది శ్రీలంకలోని కొలంబోలో ఒక క్రైస్తవ యువకుడు ఉన్నాడు. అతడు కళాశాల విద్య కోసం వచ్చి మద్రాసులోని కళాశాలలో చేరాడు. ఆ సమయంలో అతడు ఒకసారి శ్రీ రామకృష్ణ మఠం సందర్శించాడు. శ్రీరామకృష్ణ పరమహంస ఆరాధించిన కాళికాదేవి చిత్రాన్ని చూసి అతడు ఎంతో ఆకర్షితుడయ్యాడు ఆ క్రైస్తవుడు. క్రమంగా ఆ యువకుడు కాళికాదేవి భక్తుడిగా మారి కాళీ ఉపాసన తీసుకుని ఆ మంత్ర జపం చేస్తూ సమాధి స్థితిలో గంటలు గంటలు గడిపేవాడు మొదటగా క్రైస్తవుడిగా ఉన్న ఆ యువకుడు. తర్వాత అతడు హిందూ సన్యాసిగా కూడా మారిపోయాడు. మరికొన్నాళ్లకు అతడు తన తల్లిని చూసి రావాలని ఒకసారి కొలంబో వెళ్ళాడు. తన కుమారుడు అలా హిందూ సన్యాసిగా మారటం చూసిన ఆ తల్లి అమితంగా దుఃఖించింది. తన కుమారుడు వైవాహిక జీవితానికి ఇష్టపడడం లేదని గ్రహించి తల్లి అందుకు సమ్మతించింది. కానీ హిందూ సన్యాసి వేషం విడిచిపెట్టి క్రైస్తవ ఫాదర్గా ఉండమని అభ్యర్థించింది. కానీ అందుకు వ్యతిరేకించిన ఆ యువకుడు తన తల్లిని, ఆస్తి వ్యవహారాలను విడిచిపెట్టి భారతదేశం వచ్చి పుట్టపర్తికి చేరుకున్నాడు. స్వామి అతనిని ఇంటర్వ్యూ గది లోపలికి తీసుకుని వెళ్ళారు. ఒక గంట సమయం గడిచింది. ఒక్కసారిగా లోపల నుంచి అమ్మా అని పెద్ద కేక వినిపించింది. మందిరంలో వరండాలో కూర్చున్న భక్తులందరికీ కూడా ఆ కేక వినిపించింది. తరువాత స్వామి ఇంటర్వ్యూ గది తలుపు తెరిచారు. ఆ శాక్య సన్యాసి ఆపాదమస్తకం విభూతితో బయటకు వచ్చాడు. లోపల జరిగిన విషయం ఇది. స్వామి అతనిని ఇంటర్వ్యూ గదిలోకి తీసుకువెళ్ళిన తర్వాత అక్కడ ఒక పెద్ద అరణ్యాన్ని సృష్టించి ఆ అరణ్యంలో కాలి బాట వెంట నడు అన్నారు. అంతే, ఆ సన్యాసి ఆ అరణ్యంలో నడిచాడు, నడిచాడు, నడిచాడు. ఆ నడక అంతు లేకుండా సాగిపోయింది. పెద్ద పెద్ద వృక్షాల మధ్యగా అతడు అవిశ్రాంతంగా కొన్నాళ్ల పాటు కొన్ని మైళ్ళ దూరం నడిచిపోసాగాడు. కొన్ని సంవత్సరాలు జరిగిపోయాయి. అప్పుడు స్వామి, ఆగు, వెనక్కి తిరిగి చూడు అన్నారు. ఆ సాధువు ఆగిపోయి వెనక్కి తిరిగి చూశాడు. పరమానంద పారవస్యంతో అతడు నిశ్చేష్టుడయ్యాడు. అతడు చూసింది ఎవరిని? తాను చిన్నతనం నుంచి ఏ కాళికాదేవిని ఆరాధిస్తున్నాడో ఆ జగన్మాతయే అతనికి సాక్షాత్కరించింది. ఆ సాధువుకు చాలా కాలం నుంచి కాళికాదేవి సాక్షాత్కారం కోసం అరణ్యాలకు వెళ్ళి సంవత్సరాల తరబడి తపస్సు చేయాలనే కోరిక ఉండేది. ఆ అరణ్య సంచారం, ఆ తపోవన విహారం కేవలం కొద్ది సమయంలోనే జరిపించి స్వామి అతని కోరికను నెరవేర్చారు. అతడు సంవత్సరాల తరబడి చేయవలసిన తపస్సు కాలాన్ని స్వామి ఒక గంటకు కుదించి వేశారు. అతడు కోరిన దేవీ సాక్షాత్కారాన్ని ప్రసాదించారు. అమ్మా అని ఆర్తితో పిలుస్తూ అతడు స్వామి పాద పద్మములపై పడగా అతనితో సాయినాథుడు, నాయనా, ఈ కలియుగంలో ఘోరమైన తపస్సు ఎందుకు? నీ ఇష్టదేవతా నామం స్మరించు, ఇది ముఖ్యం. తపస్సులు చేయక్కర్లేదు, నీ ఇష్టదేవతా నామం స్మరించు, ఆ నామస్మరణతోనే నీకు తపస్సిద్ధి కలుగుతుంది అని విభూతి సృష్టించి అతనిపై కుమ్మరించి అతనిని ఆశీర్వదించారు. కొన్ని సంవత్సరాల సమయాన్ని సాయినాథుడు ఒక గంటగా కుదించిన విశిష్టమైన సందర్భము ఇది. అలాగే కాలాన్ని విస్తృతపరచిన ఘట్టం ఒకటి జరిగింది. అలాగే 30 రోజుల సమయాన్ని 30 సంవత్సరాలుగా కాలాన్ని విస్తృతపరచిన సన్నివేశం. అవి లాల్ బహదూర్ శాస్త్రి గారు భారత ప్రధానమంత్రిగా ఉన్న రోజులు. ప్రభుత్వ ఉద్యోగిగా ఉండేవారు త్యాగరాజు గారు. ఆయనకు ఒకసారి ఆరోగ్యం బాగుండక బెంగళూరు హాస్పిటల్కి వచ్చి పరీక్ష చేయించుకున్నారు త్యాగరాజు గారు. డాక్టర్లు ఆయనను పరీక్షించి క్యాన్సర్ ఉన్నట్లుగా ధృవపరిచి ఆయనకు 3 నెలల జీవితకాలం మాత్రమే ఉన్నదని చెప్పారు. ఆ డాక్టర్లు త్యాగరాజు గారితో, అయ్యా, మీరు అన్నిదా భావించకపోతే ఒక మనవి. డాక్టర్లే చెప్తున్నారు, ఈ వ్యాధికి ఒక్కటే నివారణోపాయం ఉన్నది. అది ఏమిటంటే మీరు ఒక్కసారి భగవాన్ సత్యసాయి బాబా వారి పాదములను శరణు వేడండి, ఇంతకన్నా మరొక మార్గం లేదు. భగవాన్ బాబా గారి భక్తులు సూరి భగవంతం గారు ఈ హాస్పిటల్లోనే ఉన్నారు ప్రస్తుతం. వారిని చూడటానికి స్వామి రేపు ఇక్కడ వస్తున్నారు, ఇది మీకు చక్కని అవకాశం అన్నారు ఆ త్యాగరాజు గారితో. అందుకు త్యాగరాజు గారు నిరాకరించి, అయ్యా, నేను ఈ విధంగా బాబాల పాదాల మీద పడను, నేను ఎక్కడైనా వైద్యం చేయించుకోగలను అన్నారు. తరువాత చాలా చోట్లకు వెళ్ళి వచ్చి 2 నెలల తరువాత తిరిగి అదే హాస్పిటల్లో మరలా పరీక్ష చేయించుకున్నారు. డాక్టర్లు ఆయనకు కేవలం 1 నెల రోజులు మాత్రమే జీవితం గడువు ఉందని చెప్పారు. భయభ్రాంతుడయ్యాడు త్యాగరాజు గారు. పుట్టపర్తి ఎక్కడున్నది అని సంప్రదించి పుట్టపర్తి చేరుకున్నారు. కరుణాంతరంగుడైన సత్యసాయి భగవానుడు దర్శనం ప్రసాదిస్తూ, దగ్గరకు వచ్చి క్యాన్సరా అన్నారు. త్యాగరాజుకు దుఃఖం పొంగి పొర్లింది. అశ్రుబిందువులతో స్వామి పాద పద్మాలపై పడ్డారు. స్వామి విభూతి సృష్టించి ఇచ్చి తినమన్నారు. ఆ విధంగా 3 రోజులు ఇచ్చి మూడో రోజున క్యాన్సర్ క్యాన్సిల్ అన్నారు సత్యసాయి పరమాత్ముడు. తరువాత పరీక్ష చేయించుకుంటే క్యాన్సర్ చిహ్నాలే కనిపించలేదు. ఇది జరిగి 35 సంవత్సరాలు పైగా కావస్తున్నది. మొన్నటి వరకు సనాతన సారథి ఆఫీసులో పనిచేసి ప్రస్తుతం క్యాంటీన్లో సేవ చేస్తూ స్వామి అనుగ్రహాన్ని చూరగొంటున్నారు త్యాగరాజు గారు. సత్యసాయినాథుడు 30 రోజుల్ని 30 సంవత్సరాలకు పైగా కాలాన్ని విస్తృతపరచిన విశిష్టమైన ఘట్టం ఇది. ఆ త్యాగరాజుకి పరమాత్ముడు ఇచ్చినటువంటి జీవిత కాలం 33 నెలలే ఉండగా ఆ 3 నెలల్ని 30 సంవత్సరాలకు పైగా విస్తృతపరిచినటువంటి ఘట్టము ఈ త్యాగరాజు గారికి ఇచ్చినటువంటి ఆశీర్వాదం. భగవాన్ బాబాకు కాలం ఎప్పుడూ అధీనంలో ఉంటుంది. అందుకే స్వామి సహస్రనామాలలో కాలాయ నమః, కాలకాలాయ నమః, కాలాంతకాయ నమః, కాలస్వరూపాయ నమః మొన్నకు పేర్లు స్వామి అష్టోత్తరంలో కనిపిస్తాయి. స్వామి ఈ విధంగా కాలాన్ని తగ్గించగలరు, విస్తృతపరచగలరు అన్ని కాలము ఆయన అధీనంలో ఉంటుంది అని ఈ రెండు ఘట్టాలు కూడా మనకు తెలియజేస్తున్నాయి. సాయిరామండి.
కాళిక.